Medak పట్టణ పోలీస్ స్టేషన్లో నమోదైన ఫోక్సో కేసులో రిమాండ్ అయిన నిందితుడికి 1,00,000 రూపాయల జరిమానా, జీవిత ఖైదు, కఠిన కారాగార శిక్ష విధిస్తూ మెదక్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి పి లక్ష్మీ శారద సోమవారం నాడు తీర్పు చెప్పారని మెదక్ జిల్లా ఎస్పీ డాక్టర్ బి బాలస్వామి సోమవారం సాయంత్రం 5 గంటల 19 నిమిషాలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. మెదక్ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫోక్సో కేసు నమోదైన కేసులో నిందితుని కోర్టులో ఆధారపరిచి పూర్తి సాక్ష్యాధారాలతో పరిశీలించిన జిల్లా ప్రధాన జడ్జి పి లక్ష్మీ శారద ఈ కేసులో నిందితునికి జీవిత ఖైదు విధించడంతో పాటు 1,00,000 రూపాయల జరిమానా విధించారు. మెదక్ పట్టణం పంచముఖి కాలనీలో నివసిస్తున్న కర్లకంటి గోపాల్ 42 సంవత్సరాలు పై ఫోక్సో కేసు నమోదైంది. ఈ case Medak DSP CH RV Phanindar, court liaisoning officer SI Mallareddy, court constable Ravinder Goud, Hanumanthulu case యొక్క పూర్తి సాక్ష్యాధారాలను సేకరించి నిందితుడికి శిక్ష పడేలా కృషి చేసిన సిబ్బందిని మెదక్ జిల్లా ఎస్పీ డాక్టర్ బి బాలస్వామి అభినందించారు. ఈ కేసు పబ్లిక్ ప్రాసిక్యూటర్లు ఎస్కే ఫజల్ అహ్మద్, అదనపు public prosecutor special trial POCSO court investigation P Raj కుమార్లు వాదించారు.